నమస్తే స్నేహితులారా, ఈరోజు ప్రభుత్వం చేసిన రుణమాఫీల గురించి నేర్చుకుందాం, తెలుసుకుందాం. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు UPA గవర్నమెంట్ రైతులకు మాఫీ చేసింది డెబ్భై ఒక్క వేల ఆరు వందల ఎనభై కోట్లు UPA గవర్నమెంట్. అదే NDA గవర్నమెంట్ పిఎం కిసాన్ అంటే కిసాన్ సమ్మాన్ నిధి కింద మాఫీ చేసింది రైతులకు మూడు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు. ఇది రైతుల కొరకు. ఇప్పుడు ఇంకో రకంగా లెక్కిద్దాం. ఎలా? కార్పొరేట్లకు అంటే ఫ్యాక్టరీ యాజమాన్యాలకు, తర్వాత సర్వీస్ సెక్టార్ వాళ్లకు ఎంత మాఫీ చేసిందో. ఇది ఎలా తెలిసిందంటే, సూరత్కు చెందిన ఒక right to information act R T I అంట, ఒక కార్యకర్త ఆర్బీఐకి రాశాడు, ఎంత ఇచ్చారు అని చెప్పి. దీనికి వాళ్ళు ఇచ్చింది ఏంటంటే, ఈ NDA ప్రభుత్వం రైతులకు మాఫీ చేసింది ఎంత అని చెప్పుకున్నాం, మూడు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు. అదే UPA గవర్నమెంట్ ఎంత, డెబ్భై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై కోట్లు. పారిశ్రామికవేత్తలకు వచ్చేసరికి UPA ప్రభుత్వం వారికి ఇచ్చింది రెండు లక్షల ఇరవై వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు పది సంవత్సరాల్లో. రెండు లక్షలు ఇరవై ఎనిమిది వేలు మూడు వందల ఇరవై ఎనిమిది. దీనిలో పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు అంటే ప్రభుత్వ బ్యాంకులు లక్ష యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్లు, ప్రైవేట్ బ్యాంకులు నలభై ఒక్క వెయ్యి మూడు వందల తొంభై ఒకటి, ఫారిన్ బ్యాంకులు పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు. ఇది మొత్తం పది సంవత్సరాల కాలం. అదే NDA ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ కార్పొరేట్ సంస్థలకు మాఫీ చేసింది అక్షరాల ఇరవై ఐదు లక్షల కోట్లు. వాళ్ళు రెండు లక్షలు చేస్తే వీళ్ళు ఇరవై ఐదు లక్షల కోట్ల మాఫీ చేశారు. దానిలో ప్రభుత్వ బ్యాంకుల నుంచి పది పాయింట్ ఫోర్ వన్ లక్షల కోట్లు, షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకుల నుంచి పద్నాలుగు పాయింట్ యాభై మూడు లక్షల కోట్లు, అంటే మొత్తం మీద ఇరవై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల కోట్లు, అంటే సుమారు ఇరవై ఐదు లక్షల కోట్లు. చూడండి, రై ఈ ఈ ప్రభుత్వాలు మేము రైతుల పక్షపాతి అని చెప్పుకుంటాయి, కానీ కాదు, వీళ్ళెప్పుడూ పారిశ్రామికవేత్తల పక్షపాతులే. కాబట్టి ఆలోచించండి మిత్రులారా, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. Thank you. జై హింద్, జై భారత్.